యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మేము ఈ మధ్యకాలంలో సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళడం జరిగింది. ఈ పుష్కరాలు సహజంగా బద్రీనాథ్ దగ్గర ఉన్నటువంటి మానా అనేటటువంటి గ్రామంలో సరస్వతీ నది పుట్టడం జరిగింది. అక్కడ పుష్కరాలను వైభవంగా నిర్వహిస్తారు. సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరం అనేటటువంటి మహాక్షేత్రంలో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. మేము ఈ పుష్కరాలకు బయలుదేరాము. కావల్లో బయలుదేరి వరంగల్ పట్టణం చేరుకోవడం జరిగింది రైలు మార్గం ద్వారా. బయటికి వచ్చి చూస్తే అతి సుందరమైనటువంటి రైల్వే స్టేషన్ ఈ మధ్యకాలంలో చాలా చక్కగా తయారు చేశారు. ముఖద్వారానికి ముందుగా ఏనుగులు స్వాగతం పలుకుతున్నట్లుగా వైభవంగా ఉన్నాయి. అలాగే పాతకాలంలో ఉన్నటువంటి రైలు ఇంజిన్ని కూడా అక్కడ ప్రదర్శనకు ఏర్పాటు చేసి ఉన్నారు. మేము అర్ధరాత్రి 2 గంటలకు దిగాము. చక్కగా ఆ సమయంలో బయటికి వస్తే వేడివేడిగా ఇడ్లీలు, బొండాలు ఇవన్నీ కూడా వేస్తున్నారు. చక్కగా అవి కొంచెం రుచి చూసి మేము కాళేశ్వరం బయలుదేరి వెళ్ళాము. సుమారుగా 16 మంది 4 కార్లలో బయలుదేరి ప్రయాణం చేయడం జరిగింది. కాళేశ్వరం చేరుకున్న తర్వాత పార్కింగ్ ప్లేస్లో కార్లను ఉంచేసి నడక మార్గాన్ని పట్టాం. ఎవరైనా సరే గవర్నమెంట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పార్కింగ్ ప్లేస్లోనే వెహికల్స్ ఉంచి అక్కడ నుంచి కాలినడకన నదీ తీరానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉన్నది. మేమందరం కూడా సరదాగా మాటలు చెప్పుకుంటూ, మాట్లాడుకుంటూ, విశేషాలను చూసుకుంటూ, దారిలో ఉన్నటువంటి విశేషాలను గమనిస్తూ, ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి మంచి మంచి ఏర్పాట్లను గురించి మాట్లాడుకుంటూ, దారిలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి సామాగ్రిని, పూజా వస్తువులను చూసుకుంటూ ప్రయాణం సాగిస్తున్నాం. తెలంగాణ గవర్నమెంట్ వారు చక్కనైనటువంటి ఏర్పాట్లను కూడా చేయడాన్ని చూసి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఇంతలోపే మాకు ఒక ఎద్దుల బండి కనిపించింది. మేము ఎప్పుడో చిన్నప్పుడు ఎద్దుల బండి ఎక్కి ఆడుకున్నటువంటి రోజులు, ప్రయాణం చేసినటువంటి రోజులు గుర్తుకొచ్చాయి. ఆ ఎద్దుల బండి సుమారుగా మనిషికి 150 రూపాయలు, 100 రూపాయలు తీసుకొని ఒక మార్గం దగ్గర నుంచి నది ఒడ్డు దాకా తీసుకొని వెళ్తారు.
ఎద్దులు కూడా బాగా పటిష్టంగా ఉన్నాయి. ఆ రైతులు కూడా వాళ్ళ యొక్క కల్చర్ చూపించుకునేదానికి, సాంప్రదాయ పద్ధతులను చూపించేదానికి ఏర్పాటు చేసినట్టుగా అర్థమైంది. తెలంగాణ ప్రభుత్వం వారు కూడాను ఈ పుష్కరాల వైభవాన్ని చాటి చెప్పేటటువంటి దానికి అక్కడ మంచి మంచి ఏర్పాట్లు చేశారు. ఇదిగో చూడండి, గోదావరి నది ప్రాణహిత అంతర్వాహినిగా సరస్వతీ నది కలిసేటటువంటి సంగమ స్థానం. దీన్ని త్రివేణి సంగమము అని అంటారు. ఇక్కడ మేమందరం కూడా నుంచొని వీడియో దిగడం చాలా ఆనందంగా అనిపించింది. సరస్వతీ నది పుష్కరము అనగా బృహస్పతి అంటే నవగ్రహాలలో దేవపురోహితుడైనటువంటి బృహస్పతి ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరములు వస్తాయి అని పెద్దలు చెప్తారు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా సరస్వతీ నదికి పుష్కరాలు వచ్చాయి. సరస్వతి అమ్మవారిని విగ్రహ రూపంలో అక్కడ ప్రతిష్ఠ చేశారు. చాలా ఆనందం అనిపించింది. డూడు బసవన్నలు, నందీశ్వరుడు వచ్చి ఇక్కడ తాండవిస్తున్నాడా, మనందరికీ కూడా ఆశీర్వదిస్తున్నారా అన్నట్లుగా ఉన్నది. అక్కడే కొంతమంది బ్రాహ్మణోత్తములందరూ కూడా కూర్చొని భక్తితో వచ్చినటువంటి వారందరికీ కూడా పిండ ప్రదానాది కార్యక్రమాలను చేయిస్తూ ఉన్నారు. ఆ ఎండదాటికి తట్టుకునేటటువంటి దానికి ప్రభుత్వం వారు తగినటువంటి ఏర్పాట్లు చేశారు. అక్కడే పూజా సామాగ్రి అన్నీ కూడా అక్కడే దొరుకుతూ ఉన్నాయి. పిండ ప్రదానాలకు కావలసినటువంటి ఆ బియ్య పిండి, నల్ల నువ్వులు, ఆవు పాలు ఇవన్నీ కూడా అక్కడే అమ్ముతూ ఉన్నారు. అవన్నీ కూడా చూసి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అని తలంచి పడవ మాట్లాడుకున్నాం. మనిషికి 100 రూపాయలు టికెట్ తీసుకున్నారు. మేమందరం కూడా పడవలో ప్రయాణమై అవతల ఒడ్డుకు వెళ్దాము అని అనుకున్నాం. అయితే యువతల ఒడ్డు కూడా బాగానే ఉంది. కొంత జనాలు ఎక్కువగా ఉన్నారు. మేము వెళ్ళినటువంటి సమయంలో జనాలు ఎక్కువగా ఉండడాన్ని చూసి అవతల వైపు నీళ్ళైతే కొంచెం ఫ్రెష్గా ఉంటాయని, బాగుంటాయని మేము ఎప్పుడు కాళేశ్వరం వెళ్ళినా కానీ ఆ అవతల ఒడ్డుకు వెళ్ళి స్నానాలు చేయడం అనేటటువంటిది మాకు బాగా అలవాటు. అటువంటి విధానంలో పడవ ప్రయాణం మార్గం ద్వారా అందరం కూడా కలిసి, మా స్నేహితులు అందరం కూడా కలిసి అవతల ఒడ్డుకి ప్రయాణమై సాగుతూ వెళుతూ ఉన్నాం. ఆ విషయాలను కూడా మీరు చక్కగా గమనించవచ్చు.
అయితే ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ పుష్కరాలలో పాల్గొనడం జరిగింది. ఏదో ఆనందం కోసం కాకుండా, ఉల్లాసం కోసమే కాకుండా ఇందులో ఎన్నో భక్తి భావనలు ఉన్నాయని, అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం సంప్రాప్తిస్తుందని, అప్పుడప్పుడు నదీ స్నానములు చేయడం ద్వారా భగవదానుగ్రహం సంప్రాప్తించబడుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అవతల ఒడ్డుకు రానే వచ్చాం. అందరం కూడా చక్కగా అనువైనటువంటి స్థలాన్ని చూసుకొని అక్కడ స్నానాలకు తగినటువంటి ఏర్పాట్లను చూసుకుంటూ, అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఎక్కడా కూడా ఇబ్బందులు అయితే లేవు. ఎక్కడికక్కడ కావలసినటువంటి స్త్రీలు మార్చుకునేటటువంటి దానికి వసతులు ఉన్నాయి. ఏదైనా బ్యాగులు కింద పెట్టుకోవాలంటే అక్కడే ఒక పనివారులు ఉంటారు, ఒక చాపిస్తారు. ఒక 50 రూపాయలు 20 రూపాయలు మనం ఎంత ఇస్తే అంత వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకొని ఆ చాపనిస్తారు. చాపనిస్తే మనం అక్కడ ఏర్పాటు చేసుకొని ఆ చాప మీదే మనం తెచ్చినటువంటి వస్తువులన్నీ కూడా చక్కగా పెట్టుకోవచ్చు. దానికి కొంత ధనాన్ని వాళ్ళు తీసుకుంటారని చెప్పున్నాను. మరి చక్కగా అక్కడ పెట్టేసేసుకొని మేము అందరం కూడా దాదాపుగా అందరం వెళ్ళినటువంటి వాళ్ళందరం కూడా పురోహితులమే. భార్యాభర్తలు ఇద్దరం వెళ్ళాం. అలాగే మాతో పాటు మా స్నేహితుల యొక్క పిల్లలు కూడా రావడం జరిగింది. ఆ పిల్లలతో కూడా కలిసి సంకల్పాన్ని చెప్పుకున్నాం. సహజమే కదా, నదీ తీరానికి వెళ్ళినప్పుడు మహాసంకల్పాన్ని చెప్పించుకోవాలి అని అంటారు. అక్కడ ఎవరైనా పురోహితులు ఉన్నట్లయితే పురోహితుల చేత సంకల్పం చెప్పించుకొని కొంగుముడులు వేసుకొని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ నదీ స్నానం కానీ చేసినట్లయితే ఎంతో మంచి జరుగుతుంది అని మనకి పెద్దలు చెప్తారు. అదే ఉద్దేశ్యంతో మేము మహాసంకల్పాన్ని పఠిస్తూ ఉన్నాం. అధానంద వీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మణః అచింత్యా పరిమితశ్చిక్యా భ్రియమానస్య మహదాకాశస్య మధ్యే అని అంటూ, అధానంత వీర్యస్య, ఈ లోకంలో కల్లా ఉన్నతోత్తమమైనటువంటి మహానుభావుడు, వీర్యవంతుడు, పరమాత్మ విశ్వకర్మ భగవానుడి యొక్క లీలా వినోదములో అనేకమైనటువంటి లోకములు ఉన్నాయి. ఆ లోకములలో ఉన్నతోత్తమమైనటువంటి భరతఖండంలో మేము జన్మించాము అని విశేషమైనటువంటి సంకల్పాన్ని కూడా చేయడం జరిగింది. ఇంకా మనం మహాసంకల్పాన్ని కానీ విశ్లేషించుకున్నట్లయితే, అధానంద వీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మణః అచింత్యా పరిమితశక్త్యా భ్రియమాణస్య మహదాకాశస్య మధ్యే పరిభ్రమణానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయువ్యాకాశాద్యావరుణై రావృతే అని మహాసంకల్పం చెబుతుంది. పరమాత్మ యొక్క దివ్య లీలా వినోదములైనటువంటి అగ్ని, భూమి, జలము, వాయువు, ఆకాశము అనబడేటటువంటి పంచభూతములు ప్రసరించేటటువంటి మహాప్రాంతములో ఆదిశక్తి, పరాశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, అభిధాన పంచమహాశక్తి విరావృతే. ఆదిశక్తి, పరాశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అనబడేటటువంటి మహాశక్తులు అనుగ్రహించేటటువంటి ఈ ప్రాంతములో మనోమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ పంచబ్రహ్మభి పరికల్పితే. మను, మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ అనబడేటటువంటి పంచబ్రహ్మలు అనుగ్రహించేటటువంటి ఈ మహాప్రాంతములో మేము సంకల్పాన్ని చేయుచున్నాము. ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన అష్టదిక్పాలకై. ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయువు, కుబేర, ఈశాన అనబడేటటువంటి దిక్పాలకులు, దిక్కులకు అధిపతులుగా ఉన్నటువంటి ఈ యొక్క భూలోకములో రామ శిబిరంతి పృథుమద్భగీరథ గజాంబరీష దిలీపాది షోడశ మహారాజైర్నిషేవితే. రామ, శిబిరంతి, పృథుమద్భగీరథ అనబడేటటువంటి 16 మంది చక్రవర్తులు పరిపాలించినటువంటి ఈ ప్రాంతములో కార్తవీర్య సకల పురుకుత్స పురూరవ హరిశ్చంద్ర బ్రహ్మకల్ అనబడేటటువంటి కార్తవీర్యార్జున అనబడేటటువంటి మహాచక్రవర్తులందరూ కూడా పరిపాలించినటువంటి ఈ మహాప్రాంతములో మేము సంకల్పాన్ని చేయుచున్నాము అని చెప్పి అందరం కూడా సంకల్పం చేయడం జరిగింది.
అలాగే మేమందరం కూడా మా గోత్రనామాలు చెప్పుకున్నాం. మనం అసలు ఏ ప్రాంతంలో చేస్తున్నాం, ఏ ప్రాంతంలో పుణ్య నదీ స్నానాన్ని చేస్తున్నాము అని చెప్పేసి సంకల్పాన్ని అంతా కూడా చెప్పుకొని, పలాని తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వర మహాక్షేత్రములో గోదావరి ప్రాణహిత అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉన్నటువంటి సరస్వతి త్రివేణి సంగమ తీరములో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉన్నటువంటి సరస్వతీ నది యొక్క పుష్కర స్నానాన్ని చేయుచున్నాము. ఎందుకు చేయుచూ ఉన్నాము? అశేష పాప నివృత్త్యర్థం, అనేక రకములైనటువంటి పాపములను తొలగించుకునేందుకొరకు ఈ స్నానాన్ని చేస్తున్నాం. జ్ఞానతో అజ్ఞానకృత సకల పాప నివృత్త్యర్థం, తెలిసి గాని తెలియక గాని చేసినటువంటి అనేకమైనటువంటి పాపముల బారి నుండి మేము తొలగించబడాలి. భవిష్యత్తులో కూడా ఎటువంటి తప్పులు చేయకుండా మమ్మల్ని ఆ సరస్వతీదేవి అనుగ్రహించాలి అని చెప్పేసేసి సంకల్పాన్ని చేసి ఇంకా స్నానాలను మొదలు పెట్టడం జరిగింది. మా స్నేహితులు కందుకూరి ఈశ్వరాచార్యులు గారి దంపతులు, అదేవిధంగా మొదటిగా నేను Kalyan kumar రేవతి అనేబడేటువంటి దంపతులము, ఆ తదుపరి శివకుమారాచార్యులు మాధవి వాళ్ళ దంపతులు, అదేవిధంగా ఆ తదుపరి మా స్నేహితులు అన్నగారు సోదరులైనటువంటి బాలశంకర శాస్త్రి గారు, అలాగే కృష్ణమూర్తి గారు, మాతో పాటు విచ్చేసినటువంటి అనేకులైనటువంటి పురోహిత సభ్యులు, అలాగే స్నేహితులు అందరూ కూడా పుణ్య స్నానాలను ఆచరించి అమ్మవారికి మేమందరం తెచ్చినటువంటి వస్త్రాలు అమ్మవారికి సహజంగా స్నానం చేసేటప్పుడు, స్నానం చేసే ముందు కొంతమంది నదికి పూజ చేసి అమ్మవారికి దీపం వదిలి చీరను వదిలి స్నానాలు చేస్తారు కొంతమంది. కొంతమంది స్నానాలు అయిన తరువాత కొంతమంది చేస్తుంటారు. ఇది సహజంగా వాళ్ళ వాళ్ళ అలవాట్లను బట్టి ఉంటుంది. మేము కూడా ఒక దీపాన్ని అక్కడే అమ్ముతూ ఉంటే కొనుక్కొని చక్కగా ఆ జలదీపాన్ని వెలిగించి వస్త్రాలను అమ్మవారికి సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్త్వై దత్వా యాదాస్త్వం విపరీతన అని చెప్పుకుంటూ, అంతేకాకుండా శ్రీ సూక్త పఠనాన్ని ఈ నదీ స్నానం చేసేటప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీ సూక్తాన్ని మేము అక్కడ పఠనం చేస్తూ ఉన్నాం. మేము గమనించినట్లయితే అక్కడ పఠనం చేస్తూ ఉన్నాం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషతాం అని చెబుతూ అనేకమైనటువంటి స్తోత్రాలను చేసి అమ్మవారిని ప్రార్థించి దంపతులందరం కూడా కలిసి దీపారాధనలన్నింటినీ కూడా నదిలో విడిచిపెట్టి మమ్మల్ని అందరినీ కూడా కాపాడు తల్లి, చల్లగా చూడు తల్లి, మా కుటుంబాలను ఆశీర్వదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించి దీపాలన్నింటినీ కూడా నీళ్ళల్లో వదిలాము. సరే, సహజంగా నీళ్ళల్లో ఈ విధంగా వేయడం వల్ల నీళ్లు కలుషితమవుతాయి అని అంటారు. కానీ పూర్వం నుంచి వచ్చేటటువంటి కొన్ని ఆచారాలను వదిలిపెట్టలేక ఆ విధంగా చేయడం జరిగింది.
మేము తీసుకొచ్చినటువంటి చీరలన్నింటినీ కూడా నదిలో విడిచిపెట్టాం. సరే, నదిలో విడిచిపెడితే ఆ చీరలు అన్నీ కూడా ఎక్కడికక్కడ నిలబడిపోయి నది అంతా కూడా పాడవుతుందేమో అని అనుకున్నాం. కానీ అక్కడ పడవలు నడిపేటటువంటి మగవాళ్ళ యొక్క భార్యలకు, పిల్లలు వాళ్ళందరూ కూడా వచ్చి, సార్ ఇవి మేము తీసుకోవచ్చునా అని అడిగితే, చక్కగా తీసుకోండి నాయనా, మీరు తీసుకుంటే మరీ మంచిది, నది కూడా కలుషితం కాకుండా ఉంటుంది, మీరే సరస్వతీదేవిగా మేము భావన చేస్తాం, మీరే జలదేవతగా భావన చేస్తాం, చక్కగా తీసుకోండి, వాడుకున్నంత వరకు వాడుకోండి అని చెప్పేసేసి వాళ్ళకి అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఇంటికి తీసుకొచ్చుకునేటటువంటి దానికి పుష్కరాల నీటిని కూడా కొంత బాటిళ్లలో ఏర్పాటు చేసుకొని అవి కూడా ఇంటికి తీసుకురావడం జరిగింది. ఆ తదుపరి పుణ్యస్నానాలు మొత్తం కూడా చేసినటువంటి మేము పురోహితులకు దానాలు ఇచ్చేటటువంటి దానికి తలా ఒక వస్త్రం తీసుకుని వచ్చాం. అయితే పుష్కర సమయంలో వస్త్రదానము, అన్నదానము, అలాగే కొంతమంది అశ్వదానము అంటే గుర్రము దానం ఇస్తూ ఉంటారు, గోదానము గోవును దానం ఇస్తూ ఉంటారు, గజదానము అంటే పూర్వంలో మాదిరి మనం ఏనుగులు కొని వాళ్ళకి ఇవ్వలేము కానివ్వండి, ఈ కాలంలో వెండి గోవులు, వెండి గుర్రములు, వెండి ఏనుగులు, వెండి కమలములు ఇవన్నీ కూడా మనకు దొరుకుతున్నాయి బజార్లో, చాలా చౌకగా కూడా ఉంటాయి. అవి కొనుక్కొని తీసుకుని వెళ్ళాం. తీసుకుని వెళ్తే అక్కడ ఒక ఆచార్య వరేణ్యులు మాకు కనిపించారు. వారు కూడా మా బాలశంకర శాస్త్రి గారి అన్నగారి యొక్క శిష్యుడి యొక్క నాన్నగారు. వారు ఎంతో భక్తిపరులు, అలాగే ఎంతో శాస్త్రము తెలిసినటువంటి వారు. వారు మా అందరి చేత చక్కగా సంకల్పాన్ని చెప్పించారు.
సహజమే కదా. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య భోగభాగ్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం, ఇలా సంకల్పాలన్నింటినీ కూడా చెప్పిస్తూ భగవదానుగ్రహం మాకు కలగాలని, భగవంతుడి యొక్క ఆశీస్సులు మాకు సంప్రాప్తించబడాలని అనేక రకాలైనటువంటి సంకల్పాన్ని చెప్పారు ఆ ఆచార్యవరేణ్యులు. అంతేకాకుండా కులదేవత, గ్రామదేవత, ఇష్టదేవత అనుగ్రహ ప్రాప్త్యర్థం అని కూడా చెప్పారు. సరస్వతీ నది యొక్క అనుగ్రహం కూడా ప్రాప్తించాలని చెప్పారు. లోక కళ్యాణం కూడా జరగాలి అని చెప్పి సంకల్పం చెప్పారు. ఇలాగా అనేక రకాలైనటువంటి సంకల్పాలను చెప్పడంలో మేము ఎంతో ఆనందాన్ని పొందాం. వారికి మేము ఇచ్చేటటువంటి దక్షిణలు కావచ్చు, వస్త్రాలు కావచ్చు, వాళ్ళు ఎంతో సంతోషంగా స్వీకరించారు. మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించారు. మీరు కూడా ఎప్పుడైనా పుష్కరాలకు కానీ నదీ స్నానాలకు కానీ వెళ్ళినప్పుడు మీ శక్తి కొలది వస్త్రములు కానీ గోదానం కానీ ఏదీ లేదు మన దగ్గర తీసుకెళ్ళడం మర్చిపోయాం, కనీసం దక్షిణ దానం ఒక తాంబూలంలో ఒక 100, 200, 500, 1000 రూపాయలు మన శక్త్యానుసారంగా దక్షిణను ఇచ్చి వారిని కానీ సంతోషపెట్టినట్లయితే మనకు భగవదానుగ్రహం సంప్రాప్తించబడుతుంది అని చెప్తారు. చక్కగా సరస్వతి అమ్మవారిని విగ్రహాన్ని మీరు తిలకిస్తూ ఉన్నారు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు అని వేదమంత్రం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చెప్తారు. ఏదైనా విద్యను ప్రారంభించేటప్పుడు, అక్షరాభ్యాసం చేసేటప్పుడు సరస్వతీదేవి యొక్క అనుగ్రహం సంప్రాప్తించబడాలి అని ఆ శ్లోకం యొక్క అంతరార్థము. అక్కడే కళాకారులు ఏర్పాటు చేసినటువంటి, శిల్పాచార్యులు ఏర్పాటు చేసినటువంటి ఆదియోగి విగ్రహాన్ని మేము దర్శించాము. ఎదురుగా నందీశ్వరుడైతే చాలా చక్కగా ఉన్నాడు. ఆ ఆదియోగి స్టాచ్యూ దగ్గర ఫోటోలన్నీ కూడా దిగి కాళేశ్వరుడి యొక్క, ముక్తేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం స్వామిని దర్శించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో స్వామివారి ఆలయంలోకి వెళ్ళాలని ఏదో ఒక తెలిసిన అర్చక స్వామివారు ఉంటే ఆయనకు ఫోన్ చేశాం. ఫోన్ చేస్తే మేము వెళ్ళినటువంటి సమయంలోనే ఒక ఎమ్మెల్యే గారు వచ్చున్నారు, శాసనసభ్యులు వచ్చారు. సరే, వాళ్ళు వచ్చేసరికి లోపలంతా కూడా కొంచెం రష్గా ఉంది. ఆయన బయటకు వచ్చి మమ్మల్ని తీసుకుని వెళ్ళేదానికి కొంత ఆలస్యమైంది. అయితే ఇంతలోపు బయట ఉన్నటువంటి ఒక శివలింగం, బ్రహ్మసూత్రముతో ఉన్నటువంటి ఆ మహాశివలింగాన్ని చూసి ఆ శివలింగాన్ని మీ అందరికీ కూడా చూపించాలి, మీరు ఎప్పుడైనా కాళేశ్వరం ముక్తేశ్వరానికి వెళ్ళినప్పుడు ఆ శివలింగాన్ని మీరు దర్శిస్తారని ఆ వీడియో కూడా పెట్టాను, చక్కగా చూడండి. ఇక్కడ ఈ దేవాలయంలో రెండు శివలింగాలు ఉంటాయండి గర్భాలయంలో. మామూలు రోజుల్లో అయితే మనం స్వామివార్లను తాకి నమస్కారం చేసుకోవచ్చు. కాళేశ్వరుడు అనగా మనకి కలిగేటటువంటి అకాల మృత్యు బాధలన్నింటినీ కూడా నివారించేటటువంటి మహానుభావుడు ఒకవైపు ఉంటాడు. ముక్తేశ్వరుడు మనము గతించిన తరువాత మనల్ని పుణ్యలోకాలకు తీసుకుని వెళ్ళేటటువంటి మహానుభావుడు, మోక్షాన్ని ప్రసాదించేటటువంటి ముక్తేశ్వరుడు మరి ఒక స్థానంలో ఉంటాడు. రెండు శివలింగాలు ఉంటాయి, మనం మామూలుగా తాకి నమస్కారం చేసుకోవచ్చు. అది అయిన తరువాత ఇంకా ప్రయాణమై వెనక్కి రాబోతూ ఉన్నాం. మాకు రిజర్వేషన్ లేదు. రైలు చూస్తే మహా కిక్కిరిసిపోయి ఉన్నాయి. ఈ ఒకటికి రెండు రైళ్ళు వెళ్ళిపోయాయి. చివరికి మూడో రైలు ఒకటి పట్టుకొని చక్కగా కూర్చోనో కొంచెం చిన్న చిన్న కష్టాలు పడి వెనక్కి రావడం జరిగింది. ఏదైనా ఒక ప్రయాణం చేసేటప్పుడు చిన్న చిన్న కష్టాలు మామూలే కదండి. మరి ఈ విశేషాలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే మీరు చక్కగా ఆశీర్వదిస్తారని, మేము పంపించేటటువంటి వీడియోలకు లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, ఇంకా ఆశీర్వదిస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాం. మీ Srikala devotees, Kalyan kumar, కావలి, నెల్లూరు జిల్లా.